వికారాబాద్ జిల్లా దోమ మండలం బ్రాహ్మణపల్లి పెద్ద తండ అయినటువంటి ఈ తండ లోపల చాలామందికి గమనించినట్లయితే మొత్తం రోగాలు రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే వాటర్ ప్రాబ్లం అని ఒకటి చెప్పడం జరిగింది. రెండవ ప్రాబ్లం వచ్చేసి వాస్తవానికి కూడా కరెంట్ ప్రాబ్లం అని చెప్తారు. అది కరెంటు టైంకి రావడం లేదు. అది వస్తే కానీ ఈ ఫ్యాన్లు వేసుకోవడం వల్ల ఆ దోమలు దూరం అవుతాయి. కాబట్టి ఆ కరెంట్ ప్రాబ్లం కూడా ఒకటి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇందులో స్ప్రే కూడా జరగనట్టు ఉంది. ఇక్కడ వాస్తవానికి చెప్పాలంటే ఏంటంటే ఈ వర్షాకాలంలో దోమలను నివారించడానికి స్ప్రే చేయడం జరుగుతుంది. అది చేయనట్టుగా కొంత సమాచారం ఉంది. అది త్వరలో కూడా మనం సెక్రటరీ ద్వారా తెలుసుకుంటాం. కాబట్టి ఈ దోమ మండలంలోని పెద్దతండ యొక్క సమస్యలో వాటర్ సమస్య, కరెంటు సమస్య అని తేలడం జరిగింది. దీనిపైన అధికారులు ఏ విధంగా స్పందిస్తారు అనేది త్వరలో తెలుసుకుందాం. అమ్మ, నీ పేరేం పేరు?
నా పేరు గాంగ్లీబాయి సార్.
గాంగ్లీబాయి.
మా ఊరు పెద్ద తండ.
పెద్దతండ. ఏమైంది కరెంట్ ఎట్లా ఉంది?
పెద్ద తండల మాత ఎప్పుడు కరెంటు పగలు లేకుంటుంది, మాపు లేకుంటుంది.
ఆ,
ఒక సైట్ ఉంటుంది, ఒక సైటు లేకుంటుంది.
ఆ, ఆ,
ఇక తెల్లార్లు మేము పిల్లల మీద అవి దోమలు వస్తుంటే ఇక ఇట్లనే కొట్టాలి. ఇక తెల్లార్లు నిద్రనే లేకుంటుంది, ఇట్లనే ఊపుకుంటానే ఉంటాం.
ఆ,
ఇక తెల్లార్లు నిద్ర లేకుంటుంది మాకు.
ఆ.
ఎందుకు కరెంట్ ఎందుకు లేకుంటుంది? మరి ఆయన మరి అది ఆ బిల్లు అది కరెంటు ఆడ ఏమిది అది కొట్టేటప్పుడు వస్తాడు, ఇక చిట్టి ఇచ్చిపోతాడు, డబ్బున పైసలు తీసుకుంటాడు, పైసలు తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు.
బిల్లు. ఆ,
మేము ఆఫీస్లో పోయి పైసలు కడతాం, ఆఫీస్లో పోయి కడతాం.
ఓకే.
కానీ మరి మాకు ఈ కరెంటుది ప్రాబ్లము, నీళ్ళది ఒక ప్రాబ్లం.
ఆ,
నీళ్ళు అయితే మాకు మా పెండ్లి అయిన నుంచి మాకు ఇదే బాధలు ఉంటాయి.
ఆ.
ఈ ముసలిగా ఇలా వయసులో ఏడవై నింపుకొస్తాము.
అవునమ్మా, కరెంటు ప్రాబ్లం ఉన్నప్పుడు మరి మీ సార్ వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేయలేరా?
ఇంకా మా వాళ్ళు మహారాజుగా చేస్తారు, మా ఈ పిల్లలు చేస్తారు, మా ఈ శంకర్ చేస్తాడు.
ఆ, ఆ.
కానీ ఆయన వస్తా వస్తా అంటాడు, పొద్దు ముక్తే ఇక మళ్ళీ ఎక్కడనో రా రా.
ఏ రాడు, లైన్ మెన్ రాడు, రాక ఈ ప్రాబ్లం.
ఈ ప్రాబ్లం.
అంటే ఇప్పుడు కరెంట్ లేకపోతే అవి దోమలు, ఆ,
దోమలు కరుస్తుంటాయి, ఈగలు అయితే పొద్దుగాలు ఉంటాయి, కానీ దోమలు అయితే తెల్లార్లు పాట పాడుకుంటూనే ఉంటాయి.
దానివల్లనే రోగాలు.
దానివల్ల మాకు రోగాలు తయారవుతున్నాయి.
ఆ,
మరి ఏం చేయాలి ఇక మీరన్నా చూడండి, సహకరించండి మాకు.
ఓకే, వాటర్ ప్రాబ్లం వచ్చి దాని విషయంలో మీ అభిప్రాయం చెప్పండి, ఎందుకు అయింది అట్లా?
ఎందుకంటే water problem sir, water problem sir.
Okay,
Water లేకనే 2-3 మంత్స్ అవుతుంది వాటర్ లేకనే చాలా ఇబ్బందిగా పడుతున్నాం.
వాటర్ లేదు. ఓకే,
ఇంకా ఫిల్టర్ అది కేసీఆర్ నీళ్ళు కూడా వస్తలేదు, మిషన్ భగీరథ కూడా రావట్లేదు సార్.
కేసీఆర్ అంటే మిషన్ భగీరథ నీళ్ళు కూడా రావట్లేదు. ఓకే, మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు తాగనీకే 3 నెలలు?
ఇక్కడ నుంచి అంటే బయటికి వెళ్ళి తెచ్చుకొని తాగుతారు వాటర్, అదే ఫిల్టర్ వాటర్
ఓకే,
తాగుతారు.
ఆ, మరి ఫిల్టర్ వాటర్ తెచ్చుకునే వాళ్ళు?
తెచ్చుకునే వాళ్ళు ఇక బోర్ కింద బోర్ ఉంటుంది సార్, వేరే దగ్గర బోర్ తీసుకొని పట్టుకుని తాగుతారు చేనుల దగ్గర.
అవును, చేన్ల దగ్గర. అంటే ఎవరెవరు ఉండొచ్చు ఆ బోర్లు?
ఎవరైనా ఉంటే తండలా అవుతున్నాయి సార్ బాగానే.
చేలో
అవి తాగడం వల్ల ఈ ప్రాబ్లం అంటావా?
వాటర్ ప్రాబ్లమ్ సార్.
అంటే ఎవరెవరికి ఎక్కువ ప్రాబ్లం అయి ఉండొచ్చు?
ఎక్కువ ప్రాబ్లం అయితే తండలో మొత్తం సార్ ఫుల్ ఫీవర్. ఒక్కొక్క ఇల్లుకు ముగ్గురు నలుగురికి ఫీవర్ వస్తుంది సార్.
జ్వరాలు వచ్చినాయి.
జ్వరాలు వస్తుంది. నేను ఆల్రెడీ అయిపోయింది, 15 డేస్ అవుతుంది సార్ జ్వరం నుంచి.
ఎన్ని రోజుల నుంచి? 15 days.
15 days 1 month అవుతుంది.
ఓకే
వాటర్ లేక 4 మంత్స్ వరకు అవుతుంది.
ఓకే.
3-4 మంత్స్ అవుతుంది.
ఇదేదో మధ్యలో కరెంట్ ప్రాబ్లం అని కూడా
కరెంట్ ప్రాబ్లం కూడా ఉంది. కొంచెం వర్షం పడితే కరెంట్ అవుతుంది బాగా.
కరెంట్ ఆగుతుంది. మీరు ఎవరికి మరి మీ గ్రామ పెద్దలు కానీ సెక్రటరీ ఏమన్నారు?
గ్రామ పెద్దలకి సెక్రటరీకి ఇచ్చినాం సార్. వాటర్ మధ్యలో వాటర్ ఇచ్చింది. వాటర్ వేరేతో బోర్ తీసుకుని మధ్యలో తాండ్రం ఇచ్చింది. ఆ వాటర్ తాగినాం. ఆ తాండ్ర వాటర్ బంద్ అయింది కదా, దానివల్ల ప్రాబ్లం ఇక బంద్.
ఓకే.
అయితే చేసిండ్రు బ్రాహ్మణపల్లి పాత ట్యాంక్.
చేయలేరా? ఓకే
తర్వాత వాళ్ళకు ఏమైంది వెళ్ళిపోయారు కదా ట్రాన్స్ఫర్.
ఓకే మేడం. అయితే విషయం ఏంటంటే వాళ్ళ బాధ అంతా ఏంటంటే సెక్రటరీ గారు దగ్గరుండి ఇవన్నీ చేస్తే ఇంత బారిన పడేవాళ్ళు కాదు రోగాలకు అనే మాట అంటున్నారు.
అయితే నేను చెప్పేది ఏంటంటే ప్రాబ్లం ఏమో వాళ్ళు ఏం చెప్పారంటే వాటర్ ప్రాబ్లం అని చెప్పి, వాటర్ ప్రాబ్లంకి మస్తు ట్రై చేస్తున్నాం కానీ ఏమైతలేదు అక్కడ.
ఓకే. మిషన్ భగీరథ వాటర్ లేదా మేడం?
మిషన్ ట్యాంక్ చిన్నది అక్కడ ఉన్నది, పాత ట్యాంకే, మనం కొత్త మిషన్ భగీరథ ట్యాంక్ కట్టలేదు అక్కడ.
ఓకే మేడం. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంది మేడం మరి?
వాళ్ళకి నేను వచ్చినప్పటి నుంచి లెటర్స్ ఇస్తున్నాం ఇంకో ట్యాంక్ కావాలని.
ఓకే
2 టైమ్స్ వదులుతామంటారు కానీ 2 టైమ్స్ కూడా సరిపోతలే వాళ్ళు అక్కడ.
ఓకే మేడం. సరే, ఇప్పుడు డాక్టర్లు 2 రోజులు క్యాంప్ పెట్టిరా, ఒక రోజు పెట్టిరా మేడం?
ఈ రోజు పెట్టిండ్రు, నిన్న పెట్టింది. ఈ రోజు అయితే ఎవ్వరు రాలేరు అసలు. ఫస్ట్ 10, 11 వరకు వచ్చింది.
ఓకే.
ఈ రోజు సీనియర్ డాక్టర్ అంటే ఫిజియోథెరపీ
వాళ్ళకు కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ కానీ అవేనా మీరు చెప్పిరా ట్యాబ్లెట్స్తో పాటు?
అన్ని చెప్పి మేడమే చెప్పింది.
మేడమే చెప్పింది.
డాక్టరే బాగా మాట్లాడింది ఆమె కూడా.
Okay okay madam.
చెప్పట్లో భయపడకండి, కొంచెం వాటర్ కాచి తీసుకుని, ఆమె వాటర్ ప్రాబ్లం అని చెప్తుంది మేడం.
Okay okay
మన టైఫాయిడ్
మేజర్ కారణం అయితే అక్కడ అంటే ఇప్పుడు కామన్ ఏంటండి, ఏమంటారు, వర్షాలు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, నార్మల్గా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి.
okay
అయితే ఇప్పుడు వీళ్ళ తాండాలో మేజర్గా ఏమైంది అంటే అక్కడ వాటర్ కంటామినేటెడ్ వాటర్ ఉందంట వాళ్ళ దగ్గర.
ఓకే
వాళ్ళు బావిలో నీళ్లు తెచ్చుకుంటారంట. అయితే ఆ బావిలో నీళ్ళకి ఏంటంటే పొలంలో మందులు కొడతారు కదా, అవి కూడా కలుస్తాయని అక్కడ స్కూల్ మేము దాని పక్కనే స్కూల్ ఉంటుంది.
మేడం. Okay madam.
School మేము అందరం మేము తర్వాత మేము అందరం తిరిగి కొంచెం ఊర్లో మెయిన్ మెయిన్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు అన్నారు ఇట్లా సార్ నీళ్లు సార్ మిషన్ భగీరథ ఇక్కడ
అవును మేడం. అదే కలుషిత వాటర్ అన్నట్టు ఇప్పుడు కలుషితమైన నీరు.
కలుషితమైన నీరు తాగడం వల్ల వాళ్ళకి అట్లా వచ్చింది.
ఓకే మేడం.
సో మేజర్గా అయితే ఎవరు కూడా అంత సీరియస్ అయితే కాలేదు.
మేడం
నిన్న టెస్ట్ లో మన ఏమంటారు, ఫస్ట్ నిన్న క్యాంప్ ఆ రిపోర్ట్లు అన్ని తీసుకోండి, మందులు కూడా తీసుకోండి అని చెప్తే వచ్చినాను. అందరూ చూసినాను, మీకు ఎవరికి కూడా దోమల వల్ల కాదండి, ఇది టైఫాయిడ్ వచ్చింది.
టైఫాయిడ్ అని ఫైనల్ అయిందా మేడం?
వాళ్ళ రిపోర్ట్ లో టైఫాయిడ్ అని, అంటే ఎవరికి కొంత 10 మందికి, ఒక 8-10 మందికి టైఫాయిడ్ అని ఒక రిపోర్ట్ ఇచ్చినారు.
మేడం.
ఇచ్చిన తర్వాత మేము నిన్న శాంపిల్ కండక్ట్ చేసినాము, అదే కలెక్ట్ చేసినాము.
ఓకే.
కొంతమందికి నార్మల్ జ్వర ఏమంటారు నార్మల్గా ఉన్న వాళ్ళందరికీ నెగిటివ్ వచ్చినాయి.
Okay madam.
ఎవరికి కూడా ఫీవర్ అంటే డెంగ్యూ మలేరియా ఉన్నట్టు ఎవరికి రాలేదు, నెగిటివ్ వచ్చినాయి అందరికి.
ఓకే.
సో ఎవరైతే మొన్న కొంచెం ఎక్కువ ఇట్లా ఏమంటారు సిక్ అయిన వాళ్ళకి కూడా టైఫాయిడ్ పాజిటివ్. అది బయట దాంట్లో మా గవర్నమెంట్ దాంట్లో కూడా వాళ్ళు చేసిన టెస్ట్లు అవి.
Okay madam.
బయట ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకుంటే అవి టైఫాయిడ్ పాజిటివ్ అని వాళ్ళు ఇచ్చినారు.
మేడం.
నాకేమనిపించిందంటే అది కూడా మరి వాళ్ళు అంటే మనం అనలేం కదా, కానీ అది ప్రైవేట్కి వెళ్ళినారు కాబట్టి సో నేనుండి సరే అండి మీరు ఇప్పుడైతే వాళ్ళు మంచిగానే ఉంటే ఆ రోజు నిన్న వచ్చినప్పుడు తగ్గిందండి ఎట్లుందని ఫీవర్ అదంతా బీపీ అదంతా చెక్ చేస్తే నార్మలే ఉన్నారు, మాట్లాడినారు.
అవును.
ఇప్పుడు ఏం లేదు మేడం, ఫీవర్ తగ్గింది, కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పినారు.
మేడం.
తర్వాత నేను మళ్ళీ మిగతా వాళ్ళు ఎవరైనా ఫీవర్ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పరీక్షలు చేయించుకోవాలని చేయించుకున్నారు. అందరికీ కొన్ని నెగిటివ్స్ వచ్చినాయి. అయితే ఇప్పుడు ఏంటి అని అంటే జస్ట్ అందరికి బాడీ పెయిన్స్ ఇప్పుడు మా మా మార్నింగ్ మార్నింగ్ మా ఏఎన్ఎంని ఎర్లీ మార్నింగ్ వెళ్ళమని చెప్పినాను.
మేడం.
అయితే ఆమె కూడా వెళ్ళి
ఇప్పుడు ఏఎన్ఎం గారు అక్కడ లేరు మేడం.
మీరు వచ్చే వాళ్ళు ఏమంటారు క్లోజ్ చేసేసుకొని వెళ్ళినారు. మళ్ళీ మళ్ళీ రేపు కంటిన్యూ చేయమని చెప్పినాను. అయితే ఏమంటారు వాళ్ళు ఏమంటారు 2:43 వరకు నాని చెప్పినారు అక్కడ. మీరు ఏ టైంకి వెళ్ళారు?
ఓకే. నేను 3 వరకు వచ్చేస్తున్నా మేడం.
వాళ్ళు జస్ట్ నాకేం చెప్పినారంటే మేడం జస్ట్ ఇప్పుడే పెద్ద తండ దాటి రాకుండలోకి వచ్చినాము, ఎవరో రిపోర్టర్ వచ్చినారు అంటే సరేలేమ్మా ఏదైనా ఉంటే నాకు కాల్ చేస్తారు కదా, పేషెంట్లు ఉన్నారా వదిలేసి రాలేదు కదా అంటే ఎవరు లేరు మేడం, ఆ ఇంటింటి తిరిగి కూడా అడిగినాము, అందరం మంచిగానే ఉన్నాం అన్నారు, ఇంక అందుకే మేము వెళ్ళినాము, మళ్ళీ కండక్ట్ చేస్తాం కదా మేడం అన్నారు.
Okay madam. అంటే ఏఎన్ఎం గారు డైలీ ఉండట్లేదంట మేడం అక్కడ అందుబాటులో వాళ్ళకి, నాకున్న సమాచారం.
అయితే ఒక విషయం చెప్తా వినండి, ఏంటమ్మా ఎట్లుంటుందని కిష్టాపూర్ సబ్ సెంటర్ అని చెప్పానా నేను?
అవునండి, Kishtapur sub centre.
Kishtapur sub centre కింద విలేజెస్ ఉంటాయండి.
అవును.
ఆ విలేజెస్ అన్నిటికీ ఒకటే ANM.
Okay okay madam.
So ఆమె
సరే, ఇప్పుడు వీళ్ళకు మీరు ఏ విధంగా వీళ్ళకు ప్రొటెక్ట్ చేయగలుగుతారు మేడం?
అయితే ఒక విషయం చెప్తా వినండి. అయితే మనకేంటంటే ఆ విలేజెస్ లో ఆశా వర్కర్ ఉంటారు మనకి.
ఓకే. వాళ్ళు కూడా అందుబాటులో లేరంట, ఆ విషయం కూడా చెప్పారు నాకు.
సో ఒక్కొక్క అయితే ఏమైంది అంటే వినండి, అయితే ఏమైందంటే ఆశా వర్కరు సండే రోజు మనకు మామూలుగా ఆమె హాలిడే, సండే రోజు హాలిడే కదా, అయితే సండే రోజు ఆమె సర్వే చేయాలి.
అవును మేడం.
అయితే నెక్స్ట్ డే మండే రాఖీ వచ్చింది కదా, రాఖీ పండుగకి వెళ్ళింది.
అవును మేడం.
మంగళవారం రోజు వాళ్ళు ఎవరు సొంత వాళ్ళు చనిపోయినారు అని చెప్పేసి వెళ్ళింది ఆమె.
ఓకే.
అయితే వెళ్ళిన తర్వాత బుధవారం రోజు మామూలుగా చిన్నపిల్లలకి టీకాలు ఇస్తాం కదా, అది కిష్టాపూర్ సబ్ సెంటర్ లో ఉంది ఆమె.
అవును మేడం. ఓకే.
గురువారం రోజేమో అంగన్వాడీలకు ఆశాలకు నేను మీటింగ్ పెట్టుకున్నా పిహెచ్సిలో.
ఓకే. అంటే మొత్తానికి వీళ్ళంతా వర్క్ బిజీలో ఉండడం వల్ల వీళ్ళు లాస్ అయిపోయారు జనాలు.
సో ఈ దీని వల్ల జనాలు లాస్ అవ్వడం అని కాదు, కనీసం వాళ్ళు ఇట్లా అవుతుందనే ఇన్ఫర్మేషన్ ఆశా వర్కర్ కి ఆ రోజు సండే రోజే సిక్ అయినప్పుడు ఆమెకు చెప్పుకుంటే అయిపోతుంది. ఆమె నేనేం చెప్తానంటే మీటింగ్ లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నాకు ఇమీడియట్ గా ఇవ్వండి అని చెప్తా. అయితే నేను జ్వరం వచ్చిన వెంటనే మాకు ఆశా
Okay madam.